శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు పడుకోబోయే ముందు కనుక జపించారు అంటే క్షణాల్లో మీ కోరిక అనేది తీర్చేస్తుంది ఆ వారాహి అమ్మ. అయితే కోరిక అనేది ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా ఉంటే మీరు కోరుకున్న వెంటనే తీరుతుందండి. స్వార్థపూరితంగా ఎదుటివారి యొక్క చెడును కీడును కోరుకుంటే అది తీరుతుంది అని మనం చెప్పలేము. ఆ తల్లి ఒకళ్ళ నాశనాన్ని కోరుకుని మనల్ని బాగు చేయాలని కూడా ఆశించరు కదండి. కాబట్టి కోరిక అనేది ఎప్పుడు ధర్మబద్ధంగా ఉండాలి. మీకేం కావాలో, మీకు ఎంతవరకు కావాలో ఏంటనేది మీరు కోరుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది ఆ వారాహి అమ్మ తీరుస్తారనమాట. అంతటి శక్తివంతమైన తల్లి ఈ వారాహి అమ్మవారు. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది ఖచ్చితంగా వీడియో పైన క్లియర్గా చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కోసం అయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు జపించాలి అంటే కనుక రాత్రి నిద్రపోయే ముందు 11 సార్లు అయితే జపించవచ్చండి. చదవగలము అనుకున్న వాళ్ళు 21 సార్లు, 108 సార్లు అయినా జపించవచ్చు అనమాట. రాత్రి వేళ ఎందుకు జపించమంటున్నారు అంటే కనుక వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడానండి రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు. రాత్రి పొద్దుపోయిన తర్వాత నుంచి ఆ అమ్మవారికి ఎక్కువగా పూజలు అనేది దేవాలయాల్లో కూడా చేస్తారనమాట. మనకి అమ్మవారి దర్శనం కూడా రాత్రి వేళలే దొరుకుతుందండి, పగటిపూట తొందరగా దొరకదు. ఎవరైనా దర్శించుకోవాలి ఎక్కడ టెంపుల్ అంటే కాశీలో అయితే మనకి ఎక్కువగా ఫేమస్ అండి. మనల్ని అమ్మవారిని కాశీ క్షేత్ర పాలకురాలిగా కూడా పిలుస్తారనమాట. మనకి హైదరాబాద్లో ఇక్కడ ఎక్కడైనా గుళ్ళు కూడా ఉన్నాయండి. కాకపోతే వెళ్ళాము అక్కడ దాకా చూడాలి అనుకున్న వాళ్ళు, తెలియని వాళ్ళు తెలుసుకోవటం కోసం అయితే ఇలా చెప్పటం జరిగింది. కాబట్టి అమ్మవారిని రాత్రి వేళలే ఎక్కువగా పూజించాలి. ఆ తల్లి రాత్రి వేళలే ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అందుకోసమని మిమ్మల్ని రాత్రి వేళ కోరుకోండి అని చెప్పడం జరిగింది. అయితే మనస వాచ నమ్ముతూ తల్లిని మీ మనసులో కష్టాన్ని చెప్పుకొని తీర్చమని అడిగితే క్షణాల్లో మీ కోరిక అనేది ఆ తల్లి తీరుస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి వారాహి అమ్మవారు. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ ఎవరైనా చదవటానికి మాకు కొద్దిగా కష్టంగా ఉన్నది, నువ్వు చెప్పటానికి నోరు తిరగటం లేదు అమ్మ అనుకున్న వాళ్ళు మంత్రాన్ని ఏదైనా ఒక బుక్ పెట్టుకోమని ఇంతకుముందు చెప్పానండి. మంత్రాలు అనేవి రాసుకోవటం కోసం.
ఆ బుక్లో ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 11 సార్లు కానీ 21 సార్లు కానీ రాయండి. రాసినా కూడా మీ కోరిక అనేది త్వరగా తీరుతుందనమాట. మంత్రాలు ఎప్పుడైనా సరే రాసినా చదివినా ఒకే ఫలితం అనేది దక్కుతుందండి. అందుకోసం అనేసి చదవటం రాని వారు రాయండి అని చెప్పటం జరిగింది. ఇప్పుడైతే మంత్రం ఏమిటనేది చూసేద్దామండి. వీడియోలో వెళ్ళిపోదామన్నమాట. ఓం ఐం గ్లౌం ఖట్వాయై నమః. ఓం ఐం గ్లౌం ఖట్వాయై నమః. విన్నారు కదండి, అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఈ మంత్రాలు బీజాక్షర మంత్రాలు చదవాలా వద్దా అని సందేహం ఉంటుంది. దీనికి ఎలాంటి మంత్రోపదేశం అనేది అవసరం లేదండి. ఖచ్చితంగా జపించవచ్చు. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకండి.